క్రీడాకారులకు 3% ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి తెలిపారు. గురువారం రోజున కౌలిపడి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన సీఎం కప్ విజేతలకు బహుమతులు పంపిణీకి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, జిల్లా గ్రంథాలయ చైర్పర్సన్ చిలుముల సుహాసిని రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ క్రీడాకారులకు 3% ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని విద్యార్థులను ఉద్దేశించి తెలిపారు. విద్యార్థులు క్రీడపై స్ఫూర్తిని పెంచుకోవాలన్నారు. ఎంపీడీఓ, గ్రామ పంచాయతీ సెక్రటరీల ద్వారా విద్యార్థులు క్రీడల్లో పాల్గొనే విధంగా అవకాశం కల్పించాలన్నారు. జిల్లా గ్రంథాలయ చైర్పర్సన్ చిలుముల సుహాసిని రెడ్డి మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయని, క్రీడలలో గెలుపు ఓటములు సహజమన్నారు. నేడు ఓటమి రేపటి గెలుపుకు సూచకమన్నారు. విద్యార్థులు చదువుపై శ్రద్ధ వహిస్తూ క్రీడల్లో పాల్గొనాలని తెలిపారు. అనంతరం క్రీడల్లో గెలుపొందిన వారికి బహుమతులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల స్పెషల్ ఆఫీసర్ సాయిబాబా, ఎంపీడీఓ శ్రీనివాస్, మండల తహసీల్దార్ ఆంజనేయులు, మండల విద్యాధికారి బాలరాజ్, మాజీ ఎంపీపీ రాజు నాయక్, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పద్మజ, పిడి రమేష్, మండల ప్రముఖులు సారా రామాగౌడ్, దుర్గారెడ్డి, గుంజరి ప్రవీణ్, పోలా నవీన్, సందీప్ కుమార్, నాయకోటి రాజు, పాఠశాల విద్యా కమిటీ మాజీ చైర్మన్ జగన్, ఆయా పాఠశాలల పీడీలు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుల బృందం పాల్గొంది.
విద్యార్థుల్లో కానీ గ్రామాల్లో ఉన్నటువంటి యువకుల్లో ఈ యొక్క క్రీడల పైన ఒక స్ఫూర్తిని పెంపొందించాలన్న ఒక ఆలోచనతోనే గతంలో గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో సీఎం కప్ పోటీలను మనం ప్రారంభించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా పిల్లల్ని ఆడుకునే విధంగా చేయాలి. ఎందుకంటే మనం ఈ రోజు ఏం చేస్తున్నామంటే శారీరక ఒత్తిడికి గురవుతున్నారు. మన ఫిజికల్గా బాగా ఒత్తిడికి గురైపోయి చిన్న వాటికి కూడా పిల్లలు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి మనం స్పోర్ట్స్ వైపు కనుక మనం దృష్టి సారించినట్టయితే మన బాడీ ఫిజికల్గా కూడా మెంటల్గా కూడా మరి స్ట్రాంగ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా క్రీడలపైన స్ఫూర్తి పెంపొందించాలన్న ఆలోచనతోనే ఇటువంటి కార్యక్రమాలను మనం నిర్వహించుకోవడం జరుగుతోంది. కానీ ఈసారి నేను అనుకుంటా మరి గతంలో కంటే కూడా చాలా తక్కువ మంది స్టూడెంట్స్ కానీ యువకులు కానీ పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి డిఎల్పి గారు ఇక్కడ చెప్తా ఉన్నారు. మరి మన నర్సాపూర్ మండలంలో కూడా ఎంపీడీఓ గారు చెప్పడం జరిగింది ఏంటంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల విద్యార్థులకు కానీ మరి అదేవిధంగా యువతకు కానీ రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి అవకాశం లేక చాలా మంది తక్కువగా పార్టిసిపేట్ చేయడం జరిగిందని చెప్తా ఉన్నారు. దీనిపైన మరి మన గ్రామంలో ఉన్నటువంటి సెక్రటరీ అంటే మళ్ళీ తర్వాత కూడా సెక్రటరీస్ వారికి అవగాహన కల్పించి మరి ఎక్కువ మంది పార్టిసిపేట్ అయ్యేట్టుగా చూసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏంటంటే మనం ఆడుతూ ఉంటే మనకు శారీరకంగా మరి అదేవిధంగా మనకు బ్రెయిన్ కూడా చాలా షార్ప్ అవుతుంది. చాలా మంది పేరెంట్స్ మేము ఏమనుకుంటామంటే పిల్లలు ఊకే ఆడుకుంటున్నారులే, వాళ్ళని ఆడుకొని ఏదో ఎంతసేపు చదువు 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 అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు. కానీ ఆడుకోవడం వల్ల మరి ఒక రిలీఫ్ అనేది వారికి వస్తుంది. అదేవిధంగా మన బ్రెయిన్లో కొత్త ఎంజైమ్స్ కూడా ఉత్పత్తి అయితే అవి మనకి ఉత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం కొంచెం సేపు ఆడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పేసి మరీ ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు చదువుకోవడానికి అయితే చాలా మనం చూస్తూ ఉన్నాం. కానీ చాలా మంది ఏంటంటే స్టేట్ లెవెల్లో కూడా ఆడుతున్నారు విద్యార్థిని విద్యార్థులు. మరి ఆ స్పోర్ట్స్ మెన్స్కి సంబంధించి చూసుకుంటే వాళ్ళ చదువులో కూడా స్కూల్స్కి సరిగా రాకున్నా కూడా చదువులో కూడా వారికి మంచి మార్క్స్ వస్తూ ఉన్నాయి. అంటే ఆడడం వల్ల వారికి కొత్త ఉత్సాహం వస్తుంది. ఆ ఉత్సాహంతోనే వాళ్ళు చదువుకోగలుగుతున్నారు. అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మేము ఏమనుకుంటాం, చదువుకుంటే మరి పిల్లలు బాగా చదువుకుంటే ఒక ఐఏఎస్ ఆఫీసరు లేకుంటే ఐపీఎస్ ఆఫీసరు ఒక కమిషనరు ఏదో అవుతాడనేసి అనుకుంటాం. కానీ ఆడడం వల్ల కూడా మనకు మరి 3% స్పోర్ట్స్ ద్వారా కూడా మనకు జాబ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేది కూడా మన విద్యార్థిని విద్యార్థులకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి బాగా ఆడి నేషనల్ లెవెల్ వరకు అని స్టేట్ లెవెల్ కనుక వెళ్ళి మీకు ఒక మంచి గుర్తింపు వస్తే ఆ గుర్తింపు ద్వారా కూడా ప్రభుత్వాలు మీకు ఉద్యోగ అవకాశాలు మరి కల్పించడం జరుగుతుంది ఆ 3% రిజర్వేషన్స్లో అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మన రాష్ట్రంలో మన సిరాజుద్దీన్ గారికి కూడా డిఎస్పీ పోస్ట్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా సింధు గారికి కూడా మనము కమిషనర్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి ఇండ్ల స్థలాలు ఇస్తారు, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మరి అదేవిధంగా మిమ్మల్ని బ్రాండ్ అంబాసిడర్స్ కూడా పెట్టుకొని మీకు మంచి శాలరీస్ ఇచ్చేటువంటి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి చదువుకునేటువంటి పిల్లలతో పాటు ఆడడంలో కూడా ఉత్సాహం చూపించాలని చెప్పేసి కూడా అటువంటిది ప్రోత్సాహాన్ని కూడా ఇంట్లో తల్లిదండ్రులు కానీ మరి అదేవిధంగా స్కూల్లో పీఈటీస్ కానీ మరి వాళ్ళ టాలెంట్స్ గుర్తించి వారికి ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కూడా నేను కోరుతా ఉన్నాను. బాగా ఆడినటువంటి పిల్లలు, ఎందుకంటే మనం 8th 9th గ్రామాల్లో ఆడినాం, 9th 10th 11th 10th 11th 12th మండల స్థాయిలో ఆడినాం, మళ్ళీ రేపు జిల్లా స్థాయిలో ఆడతారు. బాగా ఆడేటువంటి పిల్లల్ని కూడా వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చేటందుకు మన రాష్ట్రంలో స్పోర్ట్స్ స్కూల్స్ కూడా ఉన్నాయి. ఆ స్పోర్ట్స్ స్కూల్లో కూడా మిమ్మల్ని పంపించి అక్కడ ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మనం ఎంతసేపు ఏం చేస్తున్నాం అంటే ఇంతకుముందు మరి సుహాసిని గారు చెప్పినట్టుగా మనం చాలా స్పోర్ట్స్ ఆడేటవాళ్ళం. ఇంతకుముందు చిన్న చిన్న గల్లీలో అటువంటి ఎన్నో ఆటలు, మనకు గోలీ ఆటలు కానీ గోలీకాయలు ఆడతారా ఇప్పుడు మీరు? మర్చిపోయాను. మేమైతే అప్పుడు డబ్బాలు డబ్బాలలో గోళీలు జమ చేసుకుంటే నేను ఎన్ని సంపాదించుకున్నాను, అన్ని సంపాదించుకున్నాను. ఇప్పుడు గోలీకి ఆటలు లేదు. మనం మట్టిలలో ఆడుకుంటే ఏంటంటే ఆ బలం అనేది మనకు శక్తి అనేది మట్టి ద్వారా వస్తుంది. కాబట్టి అది ఆటలు మర్చిపోయిన బొంగురాలు, మళ్ళీ అదేవిధంగా ఏంటంటే ఇది గిల్లి టప్ప ఏమంటారు కట్టెతో కొట్టేది, కరబిల్ల ఇవన్నీ ఆడుతుండే. మళ్ళీ మన చింత గింజలతో ఆడుతుంటిమి, సీతాఫల గింజలతో ఆడుతుంటిమి. ఇవన్నీ మర్చిపోయినాం. ఆడుతున్నారు ఇప్పుడు కూడా. ఏం ఆడుతున్నారు? ఫోన్లలో గేమ్స్ ఆడుతున్నారు, అవునా? ఫోన్ ఒక్కసారి చేతికొచ్చిందంటే వీడియో గేమ్స్ ఆడుతున్నారు. ఈ వీడియో గేమ్స్ ద్వారా ఏంటంటే మెంటల్గా స్ట్రెస్ అవుతుంది, కళ్ళకు మరి నిజంగా కూడా స్పెక్స్ వస్తున్నాయి, తర్వాత మనకి ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి వాటిని కాకుండా మనం ఆధునిక దీన్ని ఉపయోగించుకోవాలి. న్యూ టెక్నాలజీని, మోడర్న్ టెక్నాలజీని మనం ఉపయోగించుకోవాలి. ఎందుకంటే గ్లోబలైజేషన్లో కంపల్సరీ అది అవసరం. కానీ ఏదైతే అవసరం ఉందో అదే ఉపయోగించుకోవాలి. మనకు కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినాక ఏం చేసినా చదువుకునేటువంటి పిల్లలకి కొట్టి, అప్పుడు ఆడుకుంటేనేమో కొట్టి ఫోన్లు గుంజుకునేటోళ్ళం. తర్వాత కోవిడ్ వచ్చిన తర్వాత కొట్టి ఫోన్లు ఇచ్చి క్లాసులు అటెండ్ అయ్యేటట్టు చేసినాం, అవునా కదా? కానీ అది కంపల్సరీ. సరే, చదువుకోవడానికి, మన నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, మనకు జనరల్ నాలెడ్జ్ పెరగడానికి మరి ఈ ఫోన్స్ నెట్ ద్వారా మనం ఉపయోగించుకోవచ్చు. కానీ ఈ గేమ్స్ ఇవన్నీ చాలా మంది పిల్లలు ఎంత ఆ గేమ్స్ ఆడి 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 ఏమవుతుందంటే వాళ్ళ బ్రెయిన్ వీక్ అయిపోయి గేమ్లో ఓడిపోతే కూడా తట్టుకోలేకుండా సూసైడ్ చేసుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి దాని జోలికి వెళ్ళొద్దని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ తట్టుకునేటువంటి శక్తి రోజు రోజు తగ్గిపోతుంది విద్యార్థిని విద్యార్థుల్లో. కాబట్టి ఈ ఫోన్కి దూరంగా ఉంచి కాసేపు పిల్లలందరూ కలిసి మంచిగా తోటి విద్యార్థులతోని ఆడుకున్నట్టయితే మరి అందుకనే ఈ రోజు మిమ్మల్ని, కాబట్టి ఈ ఫోన్కి దూరంగా ఉంచి కాసేపు పిల్లలందరూ కలిసి మంచిగా తోటి విద్యార్థులతోని ఆడుకున్నట్టయితే మరి అందుకనే ఈ రోజు మిమ్మల్ని అటు నుంచి ఇటు డైవర్ట్ చేయడానికి జిల్లా మన గ్రంథాలయానికి సంబంధించినటువంటి బుక్స్ ఏర్పాటు చేయడం, ఆన్లైన్లో కూడా బుక్స్ మీకు దొరుకుతాయి దాన్ని కానీ, లేదంటే గ్రామీణ క్రీడలు ఎంకరేజ్ చేసే విధంగా మనకు ప్రతి గ్రామంలో మళ్ళా మన స్పోర్ట్స్ ఇవి కట్టియడం జరిగింది, క్రీడా ప్రాంగణాలు. కాబట్టి క్రీడా ప్రాంగణాలు ఇచ్చినాం కేసీఆర్ గారి నాయకత్వంలో. అదేవిధంగా మనకి టీ షర్ట్స్ ఇచ్చినాం, స్పోర్ట్స్ మెటీరియల్ కూడా ఇచ్చినాం. క్రికెట్, వాలీబాల్, తర్వాత మనకు చెస్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఏ స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉంటే ఆ స్పోర్ట్లో ఎంకరేజ్ చేయడానికి మీ పీఈటీలు కూడా మీకు సహకరిస్తారు, తల్లిదండ్రులు కూడా ఆ విధంగా ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఆటల పైన కూడా మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సిందిగా కూడా మీ అందరినీ కోరుకుంటూ, ఈ రోజు గెలిచినటువంటి వాళ్ళు ఏంటంటే గెలిచిన వాళ్ళు ఆనందంగా ఉండొచ్చు, కానీ ఓడిపోయిన వాళ్ళు బాధపడుతుండొచ్చు. కానీ గెలుపోటములు అనేటివి సహజం. మన పార్టిసిపేషన్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి పట్టుదలతోని మరి కృషితోని గట్టిగా కృషి చేస్తే మరి ఆత్మవిశ్వాసంతో మనం ఆడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా మీరు ఆడి మరి గెలుపొందాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరు కూడా నా హృదయ ఈ స్పోర్ట్స్ ఆడడం వల్ల ఏంటంటే వేరే స్కూల్ వాళ్ళు మన దగ్గరకు వచ్చింది, అవునా? తునికి రెసిడెన్షియల్ స్కూల్ ఇంకా చాలా స్కూల్స్ నుంచి వచ్చింది. దానివల్ల ఏమైతుంది, ఫ్రెండ్షిప్ అనేది ఇంప్రూవ్ అవుతుందా లేదా?
ఫ్రెండ్షిప్ అయిందా? వేరే స్కూల్ పిల్లలతో అయిందా లేదా? మీకు ఫ్రెండ్షిప్ ఇంప్రూవ్ అవుతుంది, తర్వాత ఒక డిసిప్లిన్ అన్నది వస్తుంది, అదేవిధంగా స్పోర్ట్స్ స్పిరిట్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ క్రీడలు ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు క్రీడల పట్ల కూడా శ్రద్ధ వహించే విధంగా మేము ఇంకా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై
గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, డిఎల్పిఓ గారు, అదేవిధంగా పాఠశాల హెచ్ ప్రధాన ఉపాధ్యాయురాలు గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వేదిక మీద ఉన్న అధికారులు, అనధికారులు, ఇంకా పుర ప్రముఖులు అందరికీ కూడా మరి నా నమస్కారాలు తెలియజేస్తూ, క్రీడలు అనేటివి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి క్రీడలు అనేటివి చాలా అవసరం. ఎందుకంటే క్రీడల వల్ల శారీరక దారుఢ్యం ఏర్పడడం మనకు తెలుసు. అయితే దురదృష్టం ఏంటంటే గతంలో చూసినట్టయితే గతానికి ఇప్పటికీ ఈ విషయంలో క్రీడల్లో పాల్గొనే విషయంలో చాలా తేడాలు ఉన్నాయి. ఒకప్పుడు ప్రతి గ్రామం వెలుపల మనం వెళ్తూ ఉంటే గమనించేది, మా గ్రామం వెలుపల చాలామంది యువకులు ఈ సాయంత్రం అయిందంటే మరి ఆటల్లో మునిగి ఈ ఎక్కువగా అప్పుడు ఆడేటి గ్రామీణ క్రీడలు మరి ఈ కబడ్డీ కానీ వాలీబాల్ కానీ, ఇంకా అంతకన్నా ముందు చూసుకున్నట్టయితే ఇంకొక క్రీడను మనం మర్చిపోవడం జరిగింది. చిర్రగోనెలు అంటారు, ఇక్కడ ఏమంటారో తెలియదు కానీ చిర్రగోనెలు బాగా ఆడేది. అదేవిధంగా బొంగరాన్ని ఆడియటం, దాంట్లో ఎన్నో రకాల నైపుణ్యాలని, ఆ బొంగరాన్ని కింద వేయటం, దాన్ని మళ్ళీ చేతిలోకి తీసుకోవడం, ఇలా రకరకాల విన్యాసాలతో మరి బొంగరాలు ఆడించడం కూడా బాగా ఉండేది. దురదృష్టం ఏంటంటే నేడు మరి ఈ శాస్త్ర సాంకేతికంగా చాలా అభివృద్ధి చెందిన నేడు మరి చాలా వరకు యువత కానీ విద్యార్థులు కానీ చాలా వరకు మరి టెలివిజన్లకు, ఇంకా ఈ మధ్య కాలంలోనైతే మరి చాలా వరకు ఈ సెల్ ఫోన్లకి మరి బానిసల్లాగా అయిపోయి వారికి కొంచెం తీరిక సమయం దొరికిందంటే ఆ సెల్ ఫోన్లలో మునిగిపోవటం అనేది మనం బాగా చూస్తున్నాం. ఈ కాలంలో చూసినట్టయితే ఒకప్పుడు మరి ఈ విద్యార్థిని విద్యార్థులైనా యువతీ యువకులకైనా మానసికంగా చాలా దృఢంగా ఉండేవాళ్ళు. నేడు ఈ క్రీడలకు చాలా వరకు దూరమైనట్టు మనం భావించవచ్చు. అలాంటి సమయంలో క్రీడా స్ఫూర్తి అనేది చాలా వరకు లోపించిందని మనం చెప్పుకోవచ్చు. ఈ క్రీడల వలన మరి శారీరక దారుఢ్యం మాత్రమే కాకుండా మానసిక ఆరోగ్యం ఏర్పడుతుంది, అదేవిధంగా క్రీడా స్ఫూర్తి అనేది కూడా ఏర్పడుతుంది. ఈ క్రీడా స్ఫూర్తి ఉండడం వలన విద్యార్థిని విద్యార్థులు రేపటికి సమాజంలో బాధ్యతాయుతమైన పౌరులుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకు నేడు మనం చూసినట్టయితే చిన్న చిన్న విషయాలకే మానసిక క్షోభతో మరి ఎంతోమంది జీవితాల్లో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకొని మరి తల్లిదండ్రులకు కానీ సమాజంలో కానీ మరి శోకాన్ని మిగిల్చి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు మానసికంగా దృఢంగా లేకపోవడం, అదేవిధంగా క్రీడా స్ఫూర్తి లేకపోవడం. ప్రతి విషయాన్ని స్పోర్టివ్గా తీసుకోవాలి, చాలా తేలికగా. ఈనాటి ఓటమి రేపటి గెలుపుకి నాంది అనేది ప్రతి ఒక్కరు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఓడిపోయినప్పుడు దాని గురించి మనం ఎందుకు ఓడిపోయాం, ఏ కారణం వల్ల ఓడిపోయాం, గెలవాలంటే ఏం చేయాలి, మరి ఎదుటి జట్టు గెలిచింది కాబట్టి వాళ్ళు ఏ రకంగా గెలవగలిగారు, మనం ఓడడానికి కారణం ఏంటని తెలుసుకొని విశ్లేషించుకొని నెక్స్ట్ పట్టుదల రావాలి. తప్పకుండా నేను గెలవాలి నెక్స్ట్ అనేది తప్పకుండా అలాంటి నిర్ణయాలు తీసుకున్నట్టయితే తప్పకుండా ఒక ఈ క్రీడల్లో గెలుపు మాత్రమే కాదు, జీవితంలో కూడా ఎలాంటి ఒడిదుడుకులు ఏర్పడినా ఇబ్బందులు వచ్చినా ఆ ఓటమిని ఒక గెలుపుకు నాందిగా రేపటి భవిష్యత్తు కోసము గొప్ప నిర్ణయాలు తీసుకొని పట్టుదలగా శ్రమించి పెద్ద స్థానాలకి జీవితంలో ఉన్నత స్థానాలు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నేను చెప్పిన మాటలు అర్థమైనాయి అని అనుకుంటున్నా. అర్థమైనాయా అందరికీ? చెప్పింది అర్థమైంది కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రీడా స్ఫూర్తిని అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా ఓటమిని ఎప్పుడు దిగాలుగా కాకుండా దాన్ని కూడా ఎంజాయ్ చేయండి. ఈ ఓటమి నుండి గెలుపుకు ఇంకా మనకు పట్టుదల పెరుగుతుంది కాబట్టి ఆ దిశగా మరి ముందుకు సాగి మీరందరూ కూడా భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానాలకు ఎదగాలని మీ అందరికీ ఆశీస్సులు అందజేస్తూ, అదేవిధంగా మరి బాలబాలికలు ఇద్దరికీ కూడా వేరువేరుగా మరి ఈ పోటీలు పెట్టడం జరిగిందని చెప్పడం జరిగింది. మూడు క్రీడలు ఏదైతే వాలీబాలు, ఖోఖో మరియు కబడ్డీ, ఈ మూడు క్రీడల్లో మరి గెలిచిన వారందరికీ మరి శుభాకాంక్షలు. అదేవిధంగా రన్నర్స్కి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు రన్నర్స్ అయినందుకు ఇంకా మీరు పట్టుదలగా కృషి చేసి మరి మళ్ళీ నెక్స్ట్ వచ్చే సీఎం కప్ క్రీడా పోటీల్లో తప్పకుండా మీరు విజయం సాధించే దిశగా అలా కృషి చేయాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ.